గుర్తుంది. తర్వాత నేను అసలు నిజంగా ఇట స్వామి ఫోటో వైపు కూడా చూడలేకపోయాను. ఆ చీదరించుకున్న సందర్భం ఏదంటే, మేము ఒక పెళ్లికి వెళ్ళి అర్ధరాత్రి 1 గంట అప్పుడు మా ఊరి వైపు వెళ్తున్నాం బండిలో. వెళ్తుంటే అక్కడ ఒక యాక్సిడెంట్ జరిగింది మాకంటే ఒక 5 నిమిషాల ముందు. యాక్సిడెంట్ అంటే మనకు నిజంగా గుండెలు అదిరిపోతాయి. చాలా చుట్టూ జనం నిలబడిపోయి ఉన్నారు. ఆ దారిన వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు నేను భయంతో, మన అంతరంగంలో ఒక మాట హెచ్చరిస్తుంది, అక్కడ ఎవరైతే ప్రమాదంలో ఉన్నారో ఆ టైంలో మనం వాళ్ళు ఫస్ట్ ఎయిడ్ చేయలేకపోవచ్చు, మన దగ్గర లేక మంచినీళ్ళు ఇవ్వలేకపోవచ్చు, కనీసం మేము ఉన్నామని అక్కడ నిలబడాలి, ధర్మమా కాదా? నిలబడాలి. కానీ నేను నిలబడలా, భయం నాకు. ఆ సిచ్యువేషన్, ఆ సీన్ చూడాలంటే నాకుండే బలహీనత వల్ల భయంతో కళ్ళు మూసేసుకొని దాటాం బండిలో. దాటిన ఒక క్షణంలో నాకు బుద్ధి వచ్చింది, అరే స్వామి అంటారు ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలయ్యా అని. అక్కడ ఎంత ప్రమాద స్థితి ఉందో కనీసం చూడకూడదు. ఆ దాటే క్షణంలో ఒక అమ్మాయి గొంతు వినిపించింది, ఒక అమ్మాయి కూడా ఉన్నట్టుంది, అందరూ మగవాళ్ళు నిలబడుకో ఉన్నారు, ఆపదలో ఉండే అమ్మాయి పక్కన మనం నిలబడకుండా కళ్ళు మూసుకొని దాటామే, ఎంత తప్పు ఇది అని చెప్పేసి మనం వెనక్కి వెళ్దాము అని చెప్పారు. మా ఆయన ఇప్పుడు టైం 1 గంట, ఆడెవరో చచ్చిపోయి ఉన్నారు, నువ్వు ఇప్పుడు ఆడికి పోవాలంటున్నావు, ఏమన్నా తలకాయిందా, పోలే పోదాం అన్నారు. చాలా భయం వేసింది. స్వామికి క్షమాపణ చెప్పుకున్నా వెంటనే, స్వామి నన్ను మన్నించండి, నేను ఈ టైంలో అక్కడ నిలబడలేదని. స్వామి ఎంతగా చేదరించుకున్నారంటే ఆ మాటని ఇప్పుడు మీతో నేను చెప్పలేను ఈ సభాముఖంలో. అంత చేదరించుకున్నారు, ఛీ ఇలాగానా నువ్వు ప్రవర్తించేది అని చాలా బాధేసింది. దానికి నేను పారాయణ చేసి స్వామి క్షమాపణ చెప్పుకోలేను, పారాయణతో తీరేది కాదు, అంత తప్పది. ఎందుకంటే మనలాంటి వాళ్ళే అంత దయనీయమైన పరిస్థితిలో ఒక అమ్మాయి ఉంటే మనకు సంబంధం లేదని మనం దాటిపోతే ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ స్వామి ముందర నిలబడేది, ఏ ముఖం పెట్టుకొని ఓం నారాయణ ఆదినారాయణ అని పలికేది చెప్పండి? చాలా దారుణం కదా ఆ ప్రవర్తన. స్వామి దాన్ని ఇష్టపడరు. ఇంకొకటి, మనం గొలగమూడికి వెళ్ళినప్పుడు ఆయన అనుమతి తీసుకోకుండా మన సొంత నిర్ణయాలతో పోకూడదు. అక్కడికి వెళ్ళినప్పుడు స్వామి దగ్గర కాసేపు మనం వెళ్తాము హడావుడిగా, ఆ టెంకాయ వేస్తాము, ప్రదక్షిణం చేస్తాము, గబగబా వెంటనే పోయి టైం అయిపోయింది వెళ్ళాలని చెప్పేసి స్వామికి ఒక నమస్కారం, రాజకీయ నాయకుడికి పడేసినట్టు ఒక నమస్కారం పెట్టేసి ఇంకా స్వామికి వెళ్ళొస్తానని కూడా చెప్పాం. నిజమా కాదండి? బయలుదేరేస్తాం, వెళ్ళిపోతాం. ఎందుకంటే మన పనుల మీద మన ధ్యాస ఉంటుంది. ఆ గొలగమూడిలో ఆయన సన్నిధానంలో ఉన్న 5 నిమిషాలు కూడా ఆయన మీద ధ్యాస పెట్టం మనం, వెళ్ళాక ఎన్ని పనులు ఉన్నాయి ఏంది అని చెప్పేసి. అట్లా కానీ వెళ్తే ఆయన నాకు చాలా అనుభవాలు ఇచ్చారు. దానికి చాలాసార్లు చెంపబాలు కొట్టారు. ఎలాగంటే ఆ అనుభవాలతో పోయి గబగబా దండం పెట్టుకొని ఇంకా పద పద ఆటో వెళ్ళిపోద్ది అని వెళ్తే ఆ ఆటో కదలనే కదలదు. ఒక్కొక్కసారి 3 గంటలకు పోయి రాత్రి 6 గంటల దాకా మేము నిలబడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి, దొరకవు. తర్వాత ఆలోచించి అప్పుడు స్వామికి చెప్పి రాలేదు, అని స్వామి క్షమించండి చెప్పి రాలేదు, చాలాసార్లు తెలుసు కానీ చెప్పి రావాలని, కానీ మర్చిపోయాం హడావుడిలో, క్షమించండి అంటే అప్పుడు మాత్రమే ఆటో వస్తుంది ఆయన. అలాగా ఇంకొకటి, స్వామి ఆయన సకల దేవతా స్వరూపం ఆయనే. ఎప్పుడైనా మనము వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళి అటు దండం పెట్టుకొని వస్తామని చెప్పేసి గబగబా పోయి స్వామి నేను అసలు ఈ మధ్య మీ గుడికి రానే రావడం లేదు అని చెప్పేసి గొలగమూడికి పోయి టైం చాలడం లేదు శనివారం రావడానికి అని దండం పెట్టుకుంటే సాక్షాత్తు ప్రసన్న వెంకటేశ్వర స్వామి విగ్రహంలో ఆదినారాయణుడే కనిపిస్తారు. ఆయనే కూర్చొని నవ్వుతుంటారు అక్కడ. ఆయన నేను వేరు కాదులే అమ్మా, నువ్వు అక్కడికి వచ్చినా ఎక్కడికి వచ్చినా ఒకటేను అనే భావం కాబోలు. తర్వాత ఇంకొక పొరపాటు నడిచే టైంలో నేను చేసింది ఏంటంటే, దారిలో ఒక శివాలయం ఉంది, ఆయన సంజ్ఞ చేశారు అట్టెళ్ళి దండం పెట్టుకొని రావాలని. ఆహా, నేను అక్కడికి వెళ్ళడం వల్ల నాకేం సంతోషం లేదు, పైగా నాకు సంతోషం లేదు కాబట్టి ఆ దేవుడు కూడా సంతోషం ఏం లేదు. నేను పోయిందా, నేను సంతోషంగా స్వామి అంటే పోతే ఆయన సంతోషపడతాడు, కానీ అక్కడికి వెళ్ళడం వల్ల నాకేం సంతోషం లేదు, నేను గొల్లగూడికి వెళ్ళి మిమ్మల్ని దర్శనం చేసుకుంటాను, మీరే కదా త్రిమూర్తి స్వరూపము, అందరూ మీరే, మీరు అందరికి మళ్ళీ సహాయం చేస్తారు కూడా, నాకు సహాయం చేసి మీకే వచ్చి దండం పెట్టుకుంటా, కాబట్టి నేను అట్ట ఇట్ట వెళ్ళను, నేరుగా మీ దగ్గరికే అని మనసులో, ఇదంతా మనసులో జరిగే సంభాషణ మనం చెప్పుకుంటుంటే ఆయన చెప్తుంటాడు. అది తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే నా అనుభవాలను మీతో విన్నవించుకోవడం. మనం చెప్తా ఉంటే స్వామి అట్ట స్వామి ఇట్ట అని చెప్తా ఉంటే ఆయన ఆ అనుభవాన్ని మనకు ప్రసాదిస్తూ ఉంటారు. ఒకరోజు నేను శివాలయం వైపు తిరిగి, స్వామి నేను అక్కడికి రావడంలో నాకేం సంతోషం లేదు మీ దర్శనం చేసుకోవడంలో, పైగా నేను నా మనసు అట్టుంది కాబట్టి మీకు కూడా సంతోషం ఇవ్వడం, నేను వెళ్తా గొల్లమూడికి, నేనేం ఆగను ఇక్కడ అని చెప్పుకొని, అంటే మన పక్కన ఎవరున్నారో అలా మాట్లాడుకుంటూ వెళ్తే మనకు కూడా సంతోషం ఉంటుంది స్వామితో. వెళ్ళిపోయా గొల్లమూడికి. వెళ్ళగానే నేను అట్ట వాకిట్లో ఉండంగానే నేను వెళ్ళినప్పుడు టెన్షన్గా వెళ్తాను, ఎందుకంటే నేను రిటర్న్ వెళ్ళాలి, మళ్ళీ రేపు ఉదయం స్కూల్ ఉంది, ఇన్ని బాధలు ఉంటాయి నాకు, త్వరగా ఇక్కడ దొరికితే త్వరగా అక్కడికి వెళ్తే త్వరగా పనులు చేసుకుంటే త్వరగా ఇబ్బంది లేవు అని. అట్లా స్వామి దగ్గరికి వెళ్ళగానే వెళ్ళు అక్కడ అట్టే ఈ మార్గంలో వెళ్ళు అని చెప్పారు. స్వామి నేను ఇట్టపోతే ఆటో దొరకద్దా, ఇట్టపోతే ఆటో దొరకద్దా స్వామి అని స్వామి ముందర తలుచుకొని నిలబడతాను నేను. అప్పుడు స్వామి సంజ్ఞ చేస్తారు, ఇట్ట బొమ్మనో ఇట్ట బొమ్మనో, స్వామి అట్ట చూపిస్తే అటు వెళ్తుంటాను నేను. ఆ రోజు వెళ్ళగానే ఇల్లు ఇల్లు త్వరగా ఇల్లు త్వరగా ఇల్లు అన్నారు. లోపల మందిరంలో కూడా దర్శనానికి నేను పోలా. స్వామి తొందరగా వెళ్ళమంటున్నారంటే ఇప్పుడు పోకపోతే మనకి ఇంకేం దొరికేటట్లేదు, 6-7 దాకా దేవుడా అనుకొని వెళ్ళిపోయాను నేను. వెళ్ళిపోయి అటు 3 గంటలు నిలబడ్డా. కారణం ఏంటంటే, నేనే సకల దేవతా స్వరూపం అని నువ్వు నిజంగా నమ్మితే అక్కడ ఉన్న శివయ్యను కూడా నేనే కదా, నిన్ను చూస్తే నాకేం సంతోషం లేదు అని నువ్వు ఎట్ట అనుకుంటావు అంటే అప్పుడు నేను వేరు శివయ్య వేరు అని భావమే కదా, అందుకని నోరు మూసుకొని వెళ్ళు, నువ్వే నా దగ్గరికి రాబడలేదని స్వామి నాకు బుద్ధి చెప్పారని నాకు బాగా అర్థమైంది. తర్వాత వెళ్ళినప్పుడు మా పక్కనే బాబా గుడి ఉంది. బాబాను తలుచుకుంటా, బాబా మనం వచ్చింది వెంకయ్య స్వామి దగ్గరికి, ఓం నారాయణ ఆది నారాయణ సచ్చిదానంద స్వరూప కాదు అనుకుంటే బాబానే ఆయనలో నుంచి కడప దాటి నవ్వుకుంటా రావడం నేను చూశాను. మీరు నమ్మండి, అంటే బాబా ఆయన వేరు కాదు. నేను ఒక శివాలయంలో సేవలు చేస్తాను. స్వామి ఓం నమ శివాయ, ఓం నారాయణ ఆది నారాయణ, స్వామి కోపం వస్తుంది అనుకుంటే ఒకసారి ఆయన నిలువెత్తు శివలింగ రూపంలో నల్లటి మూర్తి తెల్లటి నామాలు పెట్టుకొని స్వామి బదులు శివలింగ మూర్తే ఆయన స్థానంలో కనిపించింది. కాబట్టి మనము అందరూ ఆయనే. పైకేమో మాటల్లో సమస్త విశ్వమే నువ్వు స్వామి అని ప్రార్థన చేస్తాం, కానీ సమస్త విశ్వం అనే నమ్మకం మనలో ఉండదేమో, అందుకని ఆయన మొట్టికాయలు వేస్తుంటారు. ఒకసారి టైం అయిపోయింది కాబట్టి చాలా సంతోషం. సత్సంగ మహిమ గొప్పతనం ఎలాంటిదంటే, ఒక్కరోజు సత్సంగంలో ఉంటే మనకు ఎన్నో జన్మల కష్టాలు అన్నీ తీరిపోతాయని పెద్దలు చెప్తారు. వైవిరాజు స్వామివారి దయ వల్ల ఇక్కడ మనకి భాగ్యం కలిగించినందుకు వారికి పాద నమస్కారాలు చేస్తున్నాను. ఇక్కడ నుంచి మీరు ఇంకొక మాట, మూగ జీవులని ఆహారం పెట్టినా సంరక్షించిన స్వామి చాలా సంతోషపడతారు. ఆయన వేటిల్లో సంతోషపడతారో ఇంకొకటి గమనించండి. ఇంకొక మాట సార్, మనము మన బాధల్ని చెప్పుకోవడానికి స్వామి దగ్గరికి వెళ్తాం కదా, ఇట్ట అలసిపోయాం, ఇట బాధ ఉంది, అట్ట బాధ ఉంది, తీర్చు స్వామి అని. కానీ స్వామి ఎన్ని బాధలు పడ్డారు ఆయన జీవితకాలంలో? పడ్డారు కదా. మరి ఆయన సేద తీర్చడానికి, ఆయన సంతోషంగా ఉండడానికి మనం ఏమన్నా చేస్తున్నామా? ఎంతసేపు పోయి మాకు అది బాధ ఉంది, ఇది చేయి స్వామి, అది చేయి స్వామి అంటారే కానీ పసిబిడ్డలాగా స్వామి చిన్నప్పుడు మీరు ఆడుకోలేదు, మీరు హాయిగా ఇష్టమైన వస్తువులు తినలేదు, ఇదిగో స్వామి ఇది స్వీకరించండి. ఒక పసిబిడ్డలాగా స్వామిని లాలించామా? మనం అందరం తల్లులమే కదా. స్వామి బాల్యం అనుభవించలేదు కదా, అవధూత స్థితిలోనే ఆయన బాల్యం నుండి ఉండిపోయారు కదా, తల్లి లాలన ఆయన ఏం పొందలేదు కదా. మరి ఇంతమంది తల్లులంగా మనం ఎప్పుడైనా ఆయన్ని లాలించి స్వామి తినండి, ఇది చూడండి ఎంత బాగుందో మీరు తినండి అని ఆయన ముందర కూర్చొని ఆయన పెట్టామా? అక్కడికి నైవేద్యం పెట్టామా? ఓం నారాయణ ఆదినారాయణ దండం పెట్టుకుని టెంకాయ కొట్టుకొని వెళ్తున్నామే కానీ పసిబిడ్డలాగా స్వామి లాలించామా? తినండి స్వామి, ఇదిగో చూడండి స్వామి ఒకసారి చెప్పారు, ఒకసారి భోజనం పెట్టి నేను స్వామి నాకు వంటలు సరిగ్గా రావు, మీరు గొలగమూడిలో గొప్పగా పెడతారు, మీరు తినగలుగుతున్నారో తినలేకపోతున్నారో, తర్వాత నాకు నేను మళ్ళీ రుచి చూసి నాకు బాధ వేస్తుంది, ఇది సప్పంగా ఉంది, ఇది ఉప్పంగా ఉంది, స్వామి ఎట్టు తిన్నారు అని అనుకుంటే స్వామి చెప్పారు, అమ్మా వర్షం వచ్చినప్పుడే స్నానం అంట ఆయనకి. స్నానం చేసింది ఆ రోజుల్లో, ఆయన జీవించి ఉన్న రోజుల్లో వర్షం వచ్చినప్పుడే స్నానం. ఒక ముక్క పచ్చిమిరపకాయ చింతపండు దంచి అంత ముద్దేస్తే అదే మహాప్రసాదం అని తిన్నాను అనుకుని తిన్నానమ్మా అని చెప్పారు. మరి అట్లా జీవించిన ఆయన కదా, ఆయనకి మనం అందరము తల్లులుగా లాలించి, స్వామి చూడండి స్నానం చేయండి, ఇదిగో తినండి, ఇది నేను చాలా బాగా చేశాను తినండి స్వామి, ఇంకొద్దిగా వేసుకోండి అని లాలించి ఎప్పుడైనా ఆయనకి నైవేద్యం పెట్టామా? పెట్టలేదు కదా. పెడదామా? స్త్రీలుగా మన అందరము తరించడానికి మనకిద్దరు ఆదర్శమూర్తులు ఉన్నారు. ఒకటి తులసమ్మ తల్లి గారు, ఇంకొకరు భరద్వాజ మాస్టర్ గారు సతీమణి అలివేలు మంగమ్మ గారు. ఒక్క జన్మలోనే మనలాగే జన్మించి తరించిపోయారు, స్వామిని చేరారు. ఏం చేశారు వాళ్ళు? అమాయకమైన భక్తి, అమాయకమైన శ్రద్ధ, భక్తి శ్రద్ధలే. ఇంకా ఆయన మనల్ నుంచి ఏమీ కోరరు. చెప్పాను కదా, స్వామి పసిపిల్లవాడని లాలించి స్వామి ఇది తినండి, అది మనం తినబోయే ముందైనా స్వామి చూడండి మామిడికాయ పప్పు చాలా బాగుంటుంది, మీరు కూడా ఒక ముద్ద తినండి, మనసులో తలుచుకోండి, ఏమైంది, తీసుకెళ్ళిపోతాడు మన చేతిలో ముద్ద లేదు, ఒక ముద్ద తినండి స్వామి చాలా బాగుంది, ఇదిగో తర్వాత రసంతో నేను తింటున్నా మీరు తినండి అని చెప్పి ఆయన ప్రసాదంగా తినండి, స్వామి ఎంత సంతోషపెడతారు. పసిబిడ్డలాగా స్వామిని లాలించండి, పసిబిడ్డ తండ్రిలాగా గౌరవించి ఆయన మనకే సంకల్పాన్ని గౌరవించారో, ఎలా జీవించాలని ఆయన మనకు తెలియజేశారో ఆ విధంగా తెలియజేయండి, జీవించి ఆయన్ని ఆయనలో చేరుకోవాలని కోరుకుంటున్నాను. మనము గృహిణిగా ఎలాగా తరించాలంటే భరద్వాజ్ మాస్టర్ గారు అలివేలు మంగమ్మ తల్లి దంపతులు చూపించారు. భగవాన్ భరద్వాజ్ అనే పుస్తకంలో మీరు చదవండి, మనం ఎలా తరించాలి, స్త్రీలుగా స్వామిని ఎలా చేరుకోవాలనేది ఆ తల్లి జీవించి చూపించింది. దాన్ని చదివి అందరూ అర్థం చేసుకొని, అంటే స్వామి సన్యాసిగానే మనకు తెలుసు, అవధూత రూపంలో మనం ఎలా ఆయన అనుసరించాలి, ఏ విధంగా జీవించి ఆయన చేరాలో మనకు తెలియదు. తులసమ్మ తల్లిలాగా ఆయన వెంట ఉండి ఆయన సేవ చేసే భాగ్యం మనకు లేదు. మరి గృహిణిగా మన బాధ్యతలు మనం నెరవేరుస్తూనే స్వామి పాదాలు ఎలా చేరాలంటే భరద్వాజ మాస్టర్ గారు అలివేలు మంగమ్మ తల్లి గృహస్థులుగా వాళ్ళు ఎలా జీవించి ఎలా ఆలోచించి ఎలా తరించారో ఆ విధంగా తెలుసుకొని మనమందరము తరించి స్వామి పాదాలు చేరుకోవాలని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
ధన్యవాదాలు సంపూర్ణమ్మ గారు.
ఓం నారాయణ ఆది నారాయణ.
ఇంకా మీరు అందరికీ నుదురు పెట్టిన నామం స్వామివారి తంబూర చిహ్నం అమ్మ. మీరు నుదుటి మీద పెట్టారు కదా నామం, అది స్వామివారి తంబూర చిహ్నం.
నాకు తెలియదు.
అంటే తంబూర.
చాలా సంతోషం. ఆ నామాన్ని అందరి నుదుట దిద్దే అవకాశం ఇచ్చి అందరూ విన్నారండి.
వీరిని సత్కరించవలసిందిగా విజయవాడ నుంచి ఇచ్చేసినటువంటి లక్ష్మీ గారు వేదిక వద్దకు రావాలి. తర్వాత జంగారెడ్డిగూడెం నుంచి వచ్చిన వానపల్లి జగదీష్ గారు ఒక 2 నిమిషాలు స్వామివారి గురించి. సమయాభావం వల్ల భక్తులకి కొద్దిగా టైమే ఇవ్వటం జరుగుతుంది, అన్యదా భావించవద్దు, ఎందుకంటే కొంచెం ట్రైన్స్కి వెళ్ళవలసిన వాళ్ళు ఉన్నారు.